హాయ్ అండి, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో ఆకుకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను చిర్రాకు తీసుకున్నానండి, రెండు కట్టలు చిర్రాకు తీసుకున్నాను. ఈరోజు కందిపప్పు వేసుకొని ఆకుకూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఆకుకూర బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇలా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కందిపప్పు తీసుకోవాలండి. నేను పావు లీటర్ గ్లాస్తో హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. కందిపప్పు అనేది మనకి ఆకును బట్టి తీసుకోవాలండి. కందిపప్పు కూడా మనము నేను ఇలా తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ తీసుకున్నాను పావు లీటర్ గ్లాస్తో. కందిపప్పు అనేది టూ టైమ్స్ కడిగి పెట్టుకోవాలండి. మనం కందిపప్పు అనేది టూ టైమ్స్ బాగా కడగాలి. ఇలా వాటర్ వేసుకొని మనం బాగా కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ కడగాలి వాటర్ వేసుకొని. ఈ కం ఈ ఆకుకూర చాలా మంచిదండి. ఆకుకూరలంతా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా అంతా కడిగిన తర్వాత కందిపప్పు అనేది వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మనకి బయటకు వచ్చేస్తాయి వాటర్ అనేవి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి. కారం ఉంటే ఎక్కువగా చూసి వాడాలండి, పచ్చిమిర్చి అనేవి చూసి వాడాలి. నేను ఒక ఏడు ఎనిమిది తీసుకున్నాను. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ అండి, త్రీ టమాటాస్ వేసుకున్నాను. ఇలా దీంట్లో వేసుకోవాలి. మనం అంతా కందిపప్పులో ఇలా వేసుకోవాలండి. తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి దీనికి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. చింతపండు అనేది ఇప్పుడే వేసుకోకూడదండి మనము, ఎందుకంటే మళ్ళీ మనకి పప్పు అనేది ఉడకదు. పులుపు తగిలితే పప్పు అనేది ఉడకదండి. అందుకోసం నేను చింతపండు అనేది యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఇలా కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి చింతపండు. చూడండి, మనకి బాగా ఉడికిపోయింది. కొంచెం ఇప్పుడు చింతపండు వేసుకొని ఇంకొంచెం సేపు ఉడకపెట్టుకోవాలి మనము. చూడండి, ఇలా వాటర్ కొంచెం వేసుకొని వాటర్ ఇలా వేసుకొని కొంచెం ఉడకపెట్టుకోవాలండి మనము. చూడండి, చింతపండు అనేది ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి టూ విజిల్స్ వస్తే చాలండి. ఇలా కలుపుకొని ఒక టూ విజిల్స్ వస్తే చాలు, లేకపోతే మళ్ళీ పప్పు అనేది మాడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగా శుభ్రం చేసుకున్న ఆకుకూర అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మనము మొత్తం ఆకుకూర కూడా మనం దీంట్లో వేసుకోవాలి. చూడండి, ఆకుకూర అంతా పప్పులో ఇలా వేసుకోవాలి. మనకి తొందరగా మగ్గిపోతుందండి ఆకుకూర అనేది వేసుకున్న తర్వాత. ఇప్పుడు టూ విజిల్స్ వస్తే చాలండి మనకి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వస్తే చాలు.
చూడండి, ఇప్పుడు తీసి చూద్దాము మళ్ళీ మనము. చూడండి, ఇప్పుడు తీద్దాము, మూత అనేది తీసుకొని చూద్దాము. చూడండి, ఆకుకూర అనేది బాగా మగ్గిపోయింది. మనకి పప్పు అనేది కూడా బాగా మగ్గిపోయి ఉడికిపోయిందండి బాగా. చూడండి, ఆకుకూర కూడా బాగా ఉడికిపోయింది, బాగా మగ్గి బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇలా బాగా ఉడికిపోవాలండి మనకి. ఇప్పుడు మనం పక్కన తీసుకొని దీంట్లో కొంచెం ఉప్పు అనేది రుచికి సరిపడినంత వేసుకోండి. నేను ఇలా కొంచెం వేసుకున్నానండి, రుచికి సరిపడినంత వేసుకున్నాను. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఆకుకూరంతా ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలండి మనము. చూడండి, ఇలా బాగా మ్యాష్ అయిన తర్వాత మనము ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు అనేది చిటపటలాగా బాగా అవ్వాలండి మనకి. చూడండి, నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను పోపు ఎలా పెట్టుకోవాలో మీకు. చూడండి, ఇలా ముందుగా ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. పోపు పెట్టుకోవడానికి మనము త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది పెట్టుకుందాము. నేను త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి ఆయిల్ అనేది. ఈ ఆకుకూర అనేది చాలా బాగుంటుందండి మనకి, వైట్ రైస్లోకి బాగా ఉంటుంది. అసలు నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో వేడివేడి అన్నంలో. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు పోపు అనేది నేను చూపిస్తాను మీకు. చూడండి, పోపుకి నేను ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఎండుమిర్చి వేసుకోవాలండి. రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను నేను. చూడండి, ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇలా చిటపట అనాలండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండి, మీడియం సైజ్ ఆనియన్ వేసుకున్నాను ఒకటి. చూడండి, ఆనియన్స్ అనేవి మనకి బ్రౌన్ కలర్లో వచ్చేయాలి, బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అనేవి పచ్చిగా ఉండకూడదు. బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా చిటపటగా అంటే చాలా బాగుంటుంది ఆకుకూర అనేది మనకి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనము మ్యాష్ పెట్ మ్యాష్ చేసి పెట్టుకున్న ఆకుకూర అనేది ఇలా వేసుకున్న తర్వాత ఈ సౌండ్ వస్తే చాలా బాగుంటుంది మనకి. ఇలా సౌండ్ వస్తేనే అసలు ఆకుకూర చాలా బాగుంటుంది. చూడండి, ఇది పోపు అనేది చాలా బాగా కనిపిస్తుంది మనకి. ఇలా ఆయిల్ ఆయిల్గా ఉంటే చాలా బాగుంటుంది ఆకుకూర అనేది మనకి. ఇప్పుడు మూత పెట్టేసి వన్ మినిట్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, మనకి ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంటుందో, చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఆకుకూర పప్పు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.